Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది స్త్రీలు కానీ పురుషులు కానీ నడుము నొప్పితో బాధపడుతూ ఉంటారు, లేదా Sciatica తో బాధపడుతూ ఉంటారు. అయితే ఈ నడుము నొప్పి అనేది సహజంగా అధిక బరువులు మోయడం వల్ల, లేదంటే అధిక బరువు వలన, లేకపోతే అధిక పని ఒత్తిడి వలన, వంగి పని చేయడం ఎక్కువ చేస్తుంటారు అలాంటి వారికి. సో ఇలా నానా రకాల కారణాల వల్ల కూడా మనకు నడుము నొప్పి అనేది వస్తూ ఉంటుంది. అయితే ఇది చాలా మందికి దీర్ఘకాలికంగా సతాయిస్తూనే ఉంటుంది. సో ఎన్ని మందులు వాడినా ప్రస్తుతం ఉపశమనం ఉన్నా కూడా పూర్తి ఉపశమనాన్ని మాత్రం అది ఇవ్వవు. అయితే అలాంటప్పుడు అంటే అదే కాకుండా కేవలం Sciatica అనేది ఎక్కువగా స్త్రీలలో చూస్తుంటాం. ఇది ఒక పక్క నుండి నరం లాగినట్టుగా ఉండడం, నడుము నొప్పిగా ఉండడం, సో కదలలేని పరిస్థితి, పడుకోలేని పరిస్థితి, ఇలా అది డిస్క్ ప్రాబ్లం అంటారు. ఓకే, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నా సరే వీటిని మీరు స్టార్టింగ్ స్టేజ్లో కనుక ఉన్నట్టయితే, ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను పాటించినట్టయితే తప్పకుండా మీకు పూర్తి ఉపశమనం లభిస్తుంది. మీకు సమస్య తీవ్రంగా ఉంటే తప్పకుండా కొద్ది రోజులు ఎక్కువగా వాడినట్లయితే దాని నుండి కూడా మీకు పూర్తి ఉపశమనం పొందే అవకాశం ఉంది. చాలా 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 సింపుల్ చిట్కా. ఈ చిట్కాను మన ఇంట్లో కూర్చొని ఆరామ్సే చేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఓకే, సో ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ చిట్కా లైట్గా నడుము నొప్పి స్టార్ట్ అవుతుందేమో అని డౌట్గా ఉన్నవారు, లేదంటే హెల్తీగా ఉన్నవారు కూడా అప్పుడప్పుడు ఈ చిట్కాను ఫాలో అవడం వల్ల మీకు ఫ్యూచర్లో కూడా ఎలాంటి నడుము నొప్పులు రాకుండా, ఎలాంటి Sciatica లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కూడా ఉంటుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. చాలా సింపుల్. సొంటి. ఈ సొంటి గురించి దాదాపుగా అందరికీ తెలుసు. మార్కెట్లో మనకు విరివిగానే లభిస్తూ ఉంటుంది. అంటే ఎండిపోయిన జింజర్ అన్నట్టు. ఓకే, మనకు ఆల్రెడీ తెలుసు కదా. సో ఈ సొంటిని తీసుకొచ్చి ఒక కొద్దిగా నీళ్ళు, అంటే ఒక హాఫ్ లీటర్ లేదంటే పావు లీటర్ కన్నా కొద్దిగా ఎక్కువ నీళ్ళలో కొద్దిగా ముక్కల్లా చేసి లేదా దంచిలాగా వేసి, దంచి వేసి బాగా మరగబెట్టి, ఓకేనా, కషాయం తయారు చేసుకోవాలి. అంతే. అంటే ఏంటి, ఇప్పుడు అర లీటర్ నీళ్ళు తీసుకున్నాం అనుకోండి, అవి పావు లీటర్ నీరు అయ్యేదాకా మరగబెట్టాలి, అది నిదానంగా. ఓకేనా, అలా నిదానంగా మరగబెట్టగా మరగబెట్టగా హాఫ్ లీటర్ నీరు కాస్త పావు లీటర్ నీరులోకి వస్తుంది. అంటే ఈ శొంఠిలోని రసం అంతా కూడా నీటికి రావడం అనేది జరుగుతుంది. ఇలా వచ్చిన తర్వాత దాన్ని వడబోసుకొని సపరేట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మీరు చేయవలసిందల్లా ఏంటంటే, ప్రతిరోజు ఉదయం పరికడుపున, అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం రాత్రి పడుకునే ముందు ఒక కప్పు లేదంటే అరకప్పు కషాయంలో 2 నుంచి 3 చెంచాల క్యాస్టర్ ఆయిల్, అంటే దీన్ని ఆముదం నూనె అంటారు. ఓకేనా, సో గుర్తుపెట్టుకోండి, ఇలా తయారు చేసుకున్నాక 1 నుండి 2 చెంచాల మోతాదులో అందులో ఆముదం నూనె కలుపుకోవాలి. ఆముదం నూనె కలుపుకొని ప్రతిరోజు ఒక అర అర అంటే చూస్తున్నారు కదా, ఒక గ్లాసులు అంటే ఒకవేళ స్టార్టింగ్లో చేస్తుంటే ఒక అర గ్లాస్ తీసుకోండి సరిపోతుంది. స్పూన్ మాత్రం 1 or 2 ఆముదం వాడుకోవచ్చు, నో క్యాస్టర్ ఆయిల్ వాడుకోవచ్చు. ఓకేనా? సో కొద్ది కొద్దిగా స్టార్ట్ చేసుకోండి. ఒకవేళ తట్టుకోగలను అనుకుంటే ఒక గ్లాసు అంటే మనం పాలు తాగే గ్లాసు తోటి చేసుకోవచ్చు. ఇలా ప్రతిరోజు కనుక ఉదయము రాత్రిపూట కనుక మీరు రోజు చేస్తూ ఉంటే కేవలం 30 నుండి 40 రోజుల్లోనే మీకు ఎలాంటి నడుము నొప్పులు ఉన్నా కూడా పూర్తి ఉపశమనం తగ్గడమే కాకుండా నడుముకి మంచి సత్తువ వస్తుంది. Sciatica తో బాధపడే వారు కూడా ఈ బాధ నుండి నొప్పి నుండి కూడా పూర్తిగా ఉపశమనం ఉంది. ఆటోమేటిక్గా డిస్క్ అనేది సెట్ అవ్వడం జరుగుతుంది. ఓకే, సో కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవడం వల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ప్రాబ్లం సివియర్గా ఉన్నట్లయితే మీరు డాక్టర్ గారిని సంప్రదించండి. ఓకేనా? చిన్న చిన్న వాటికి అయితే మీరు ఇంటికానే చిట్కాలు చేసుకోవచ్చును. సో అలాంటప్పుడు మీరు డాక్టర్ గారిని సంప్రదించి వారి దగ్గర నుంచి మెడిసిన్ పొందడం అనేది చాలా అత్యుత్తమైన ప్రయోగం అవుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.